అది విడదీయరాని బంధం లాంటిది. డి శ్రీనివాస్ గారు, సీనన్న మాకు ప్రేమగా పిలుచుకునే సీనన్న గారు రాజకీయాలకి రాకముందు ఎన్ఆర్ఐగా ఉన్నప్పటి నుంచి వాళ్ళతో పరిచయం. తిరిగి 2004లో వచ్చినప్పుడు ఇటు నిజామాబాద్ నుంచి పోటీ చేయాలనే ప్రతిపాదన, అక్కడి నుంచి టికెట్ రావడం, అప్పుడున్న పిసిసి అధ్యక్షుడు డి శ్రీనివాస్ గారి యొక్క వారి యొక్క కృషి లేకపోతే అసలు వచ్చే ప్రసక్తి లేకుండే. సో సోనియా గాంధీ ఆదర్శవంత నాయకురాలు అవుతే d srinivas గారు నాకు రాజకీయ గురువుగా, వారి అనుబంధం మా ఇద్దరిది రాజకీయాల కన్నా ఎక్కువ అన్నదమ్ములాగా ఉంటుంటారు. రెండు పర్యాయాలు అప్పుడున్న ముఖ్యమంత్రి వ్యతిరేకిస్తే కూడా సోనియా గాంధీ గారు తీసుకెళ్ళి ఒప్పించి తీసుకున్నది కూడా d srinivas గారు. తను మాట ఇస్తే మాట తప్పకుండా ఉంటాడు, సీనన్న మాట ఇస్తే తప్పకుండా ఉంటుంది. కొన్ని అనివార్య కారణాలతోటి 2014లో తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రాష్ట్ర ఏర్పాటుకు అత్యంత కీలక పాత్ర పోషించిన d srinivas గారు పార్టీ మారి టీఆర్ఎస్లో పోవడం, అప్పుడున్న కొన్ని రాజకీయ పరిస్థితులలో కొన్ని నిర్ణయాలు, ఇన్ఛార్జ్ నిర్ణయాలతోటి కూడా అతను కలత చెంది వెళ్ళడం జరిగినది. తర్వాత క్రమంలో సీనన్నతో కలిసి ఉంటుంటే ఎప్పుడప్పుడప్పుడు గైడ్ చేస్తూ ఉండేది. ఆఖరిగా వారు చెప్పింది, మనవరాలు పెళ్ళిలో మాట్లాడుతున్నప్పుడు, మధు నేను తిరిగి కాంగ్రెస్కి రావాలనుకుంటున్నా, సోనియా గాంధీ గారు కలిసినాడు, ఏ పదవి ఆశించి రావట్లేదు, నేను చనిపోయినప్పుడు మాత్రం కాంగ్రెస్ జెండా ఉండాలి నా భౌతికాయం పైన అని చెప్పి తన ఆఖరి కోరిక కూడా చెప్పడం జరిగింది. సీనన్న గారు మరణం చాలా బాధ. తన ఆఖరి దశలో అనారోగ్యానికి గురిగైపోయి ఎప్పుడు యాక్టివ్గా ఉండే సీనన్న గారు అనారోగ్యాలతోటి ఇంటికి పరిమితం కావడం కూడా చాలా బాధ కలిగిస్తూ ఉంది.
ఒకప్పుడు రాజకీయాలు అంటే చాలా ప్లెజెంట్గా, చాలా సాఫ్ట్గా నడిచాయి. ఇప్పుడు ఉన్న పరంగా కక్షలు కార్పణ్యాలు పెరిగిపోతున్నాయి. సో ఇలాంటి రాజకీయ నేతలందరికీ కూడా డిఎస్ గారు ఎలాంటి స్ఫూర్తిని?
డిఎస్ గారు 2004లో 9లో ప్రభుత్వం రావడంలో కీలక పాత్ర. రాజశేఖర రెడ్డి గారితో కలిసి ఇద్దరు చేదోడు వాదోడుగా, అంటే ఒక బండికి రెండు చక్రాల్లాగా పనిచేసి అధికారం తీసుకొచ్చారు. రాజశేఖర రెడ్డి గారు అగ్రెసివ్గా ఉంటే డిఎస్ గారు అందరిని సమన్వయపరుస్తూ పార్టీ నడిపిస్తున్నాడు. అప్పుడు ఎంతో స్టాల్వార్ట్స్ ఎందరో ఉండి ఆయన కూడా అందరిని కలుపుకొని పార్టీని నడుపుకుంటూ తీసుకెళ్ళింది d srinivas గారు. అందుకే అలాంటి d srinivas గారు అట్లాంటి నాయకత్వం ఇప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ కూడా అవసరం. అందరినీ కలుపుకుంటూ తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. రాష్ట్ర పిసిసి బాధ్యతలు కూడా ఆ విధంగా చేపట్టాల్సిన ఆవశ్యకత కూడా ఉంది.
ఇప్పుడు అంటే డిఎస్ గారు, రాజశేఖర రెడ్డి గారు కలిసి పనిచేశారు, ఆ సమన్వయం బాగుందని చెప్తారు. ఇప్పుడున్న రాజకీయాల్లో ఎవరైనా ఉన్నారా అట్లా? అసలు అట్లా జరుగుతుందా ఇట్లా?
అది జరగాలి కదా. ఇప్పుడు రెండు కూడా అంటే పిసిసి ప్రెసిడెంట్, ముఖ్యమంత్రి గారు రెండు ఒకరి చేతిలో ఉన్నాయి. వారు చాలా సమర్థవంతంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ వచ్చినారు. ఇప్పుడు వారు పూర్తి యొక్క సమయాన్ని కూడా అడ్మినిస్ట్రేషన్ బట్టి కేటాయించాలి కాబట్టి ముఖ్యమంత్రి గారు అడుగుతూ ఉన్నారు కొత్త పిసిసి నియమించమని చెప్పారు. అధినాయకత్వం ఆలోచిస్తూ ఉంది. ముఖ్యమంత్రికి తోడుగా గతంలో d srinivas రాజశేఖర గారు ఉన్నప్పుడు ఎట్లుండెనో అట్లాంటి భాగస్వామ్యం కొరకు కూడా అధినాయకత్వం ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటారు.
Right, thank you.